Welcome to Vedhika T V. నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు స్టోరీకి స్వాగతం. అమ్మో చీమల, అదేంటి ఏదో పులిని చూసినట్టు భయపడుతున్నారు అంటూ ఎగతాళి చేస్తారు ఎవరైనా. అంతేకాదు, ఎవరైనా పులిని చూసి భయపడతారు కానీ చీమలను చూసి భయపడతారా అంటూ ఆశ్చర్యపోవచ్చు కూడా. అయితే నిజంగానే చీమలను చూసి భయపడమేంటి, ఏకంగా ప్రాణాలే తీసుకుంటున్నారని రుజువైంది ఇప్పుడు. ఎస్, మీరు విన్నది నిజమే. చీమల భయంతో ఓ యువతి ఆత్మహత్య చేసుకుని మృతి చెందింది. ఈ ఘటన తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. మంచిర్యాలకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి ధ్యానవల్లి శ్రీకాంత్ కు అదే పట్టణానికి చెందిన పాతికేళ్ల మనీషాతో రెండు వేల ఇరవై రెండులో వివాహం జరిగింది. వీరికి మూడేళ్ల కూతురు ఉంది. గత కొంతకాలంగా ఈ కుటుంబం పటాన్చెరు మండలం అమీన్పూర్ ప్రాంతంలోని నవ్య హోమ్స్ లో నివాసముంటున్నారు. మనీషాకి చిన్నప్పటి నుంచి చీమలంటే భయం. చీమలను చూసారంటే చాలు మనీషా బెంబేలెత్తిపోతారు. ఎందుకు ఇలా జరుగుతుందో తెలియని కుటుంబ సభ్యులు వైద్యుడి వద్దకు తీసుకెళ్తే అసలు విషయం తెలిసిందే. చీమలను చూసి భయపడటం ఓ రకమైన జబ్బు అని, దాన్ని myrmecophobia అంటారని డాక్టర్లు అసలు విషయం తేల్చి చెప్పారు. మనీషా చిన్నప్పటి నుంచి myrmecophobia వ్యాధితో బాధపడుతున్నారు. ఈ ఫోబియా నుంచి బయటపడడం కోసం మంచిర్యాలలోని ఓ సైకాలజిస్ట్ దగ్గర కూడా మనీషాకి కౌన్సిలింగ్ ఇప్పించారు. అయినా పరిస్థితిలో మార్పు కనపడలేదు. ఇదే క్రమంలో ఈ నెల నవంబర్ నాలుగవ తేదీన శ్రీకాంత్ విధులకు వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంటి తలుపుల లోపల గడియ పెట్టి ఉన్నాయి. ఎంత తట్టినా తలుపులు తెరవకపోవడంతో శ్రీకాంత్ మనసు కీడు శంకించింది. తలుపులు పగలగొట్టి చూడగా మనీషా ఉరివేసుకుని కనిపించారు. ఆమె శవం పక్కనే ఓ కాగితంపై శ్రీ ఐ ఆమ్ సారీ, చీమలతో బతకడం నా వల్ల కాదు, పాప జాగ్రత్త, అన్నవరం తిరుపతి మొక్కులు తీర్చు, ఎల్లమ్మ తల్లికి ఒడిబియ్యం మర్చిపోకు అని రాసిన లేఖ ఉంది. ఆత్మహత్యకు ముందు మనీషా తన ఇంటిని శుభ్రం చేస్తానని చెప్పి పాపను సమీపంలోని బంధువుల ఇంటి వద్ద ఉంచి వచ్చినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఆ తర్వాతే మనీషా ఆత్మహత్యకు పాల్పడినట్లు భావిస్తున్నారు. ఇల్లు శుభ్రం చేసే సమయంలో చీమలు కనిపించి ఉంటాయని, వాటిని చూసి ఆమె భయపడి ఉండొచ్చని ప్రాథమిక దర్యాప్తులో తేలినట్టు సిఐ వెల్లడించారు. మృతురాలి తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసులు గురువారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Myrmecophobia ఉన్నవారు చీమలను చూడగానే తీవ్ర భయాందోళనకు గురవుతారని సైకాలజిస్టులు చెబుతున్నారు. Myrmecophobia ఉన్నవారు చీమలను చూసినప్పుడు మానసికంగానే కాక శారీరకంగా కూడా ఒత్తిడికి గురవుతారు. యాంగ్జైటీతో పాటు పానిక్ అటాక్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. చెమటలు పట్టడం, ఆందోళనకు గురి కావడం లాంటివి ఒక్కోసారి గుండె కొట్టుకునే వేగాన్ని పెంచేస్తాయంటున్నారు వైద్యులు. అంతేకాదు, ఒక్కోసారి ఊపిరి ఆడని పరిస్థితి ఏర్పడుతుంది.
ఈ ఫోబియా ఉన్నవారు మానసికంగా కలత చెందుతారు. తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే ప్రమాదం కూడా వీరిలో ఉంటుంది. వీరు తీవ్రమైన ఆలోచనలతో సతమతమవుతుంటారు. దీంతో ఈ సమస్య ఉన్న వ్యక్తులు నిద్రలేమితో బాధపడుతుంటారు. ఇది వారి ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. చీమలు పరిసరాల్లో ఉన్నాయంటే ఆ దరిదాపుల్లోకి సైతం వీరు వెళ్ళలేరు. ఇదే సమస్య తీవ్రతరమై మనీషా ఆత్మహత్య చేసుకొని ఉంటుందని భావిస్తున్నారు. దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళలోని అనవసర భయాలను పోగొట్టేందుకు కుటుంబ సభ్యులు కృషి చేయాల్సి ఉంటుంది. లేదంటే పెద్దయ్యాక ఆ భయాలను పోగొట్టడం అంత సులభం కాదు. So be careful. చూసారు కదా, ఇది వాటి స్టోరీ. మరిన్ని స్టోరీస్ కోసం చూస్తూనే ఉండండి Vedhika T V. Please subscribe to Vedhika T V.